Back to our channel. నేను మీ Vijay Kumar. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఇందిరమ్మ ఇల్లు, వాటి గురించి పూర్తి టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే మరి ఇంకా ఎప్పుడు ఇస్తారో అనేది ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి మరి ఎప్పుడెప్పుడా అని ఇందిరమ్మ ఇల్లు తీసుకోవాలా అని ఆతృతగా ఉన్నారు. మరి వారి కోసం ఒక న్యూస్ అయితే, latest news అయితే మనం తీసుకొచ్చాము. అది ఏంటి మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ పథకాలు వచ్చినా కూడా మీకు ముందుగా చేరుతాయి. ఈ యొక్క ప్రతి ఒక్క అప్డేట్ మీకు చేరుతుంది. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు జిల్లాలో ప్రారంభమయ్యాయి. ఎంపికైన లబ్ధిదారులకు ఒక్కొక్క ఇంటికి నిర్మాణానికి నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుండి ఐదు వందల ఫీట్లకు మించకుండా ఇంటి నిర్మాణానికి అధికారులు ఆధ్వర్యంలో మేస్త్రీలు ముగ్గుపోస్తున్నారు. జిల్లాలో ఒక వెయ్యి ఇరవై మంది లబ్ధిదారుల ఎంపిక. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు జిల్లాలో ప్రారంభమయ్యాయి. ఎంపికైన లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుండి ఐదు వందల ఫీట్లకు మించకుండా ఇంటి నిర్మాణాలు అధికారులు ఆధ్వర్యంలో మేస్త్రీలు ముగ్గుపోస్తున్నారు. ఇప్పటికే జిల్లాలో చాలా వరకు ఇంటి నిర్మాణానికి పునాదులు తవ్వారు. మంచి రోజులు లేవని కొ మందకోడిగా. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా జిల్లాలో మొదటి ప్రాధాన్యత ఇల్లు లేని సొంత స్థలం కలిగి ఉన్న ఒక వెయ్యి ఇరవై మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఇప్పటి వరకు రెండు వందల ఇళ్ల వరకు అధికారులు ముగ్గుపోయడంతో నిర్మాణ పనులు చేపట్టారు. ప్రస్తుతం మంచి ముహూర్తాలు లేకపోవడంతో పనులు మందకోడిగా సాగుతున్నాయి. ఉగాది, శ్రీరామనవమి దాటిన తర్వాత మంచి రోజులు వచ్చే అవకాశం ఉండడంతో అప్పటి నుంచి పనుల్లో వేగం పెంచనుంది. ఇరవై ఆరు మంది మేస్త్రీలకు శిక్షణ. ఇంటి నిర్మాణాలకు మేస్త్రీల కొరత లేకుండా జిల్లాలో ఇరవై ఆరు మంది శిక్షణ ఇచ్చారు. మెప్మా ఆధ్వర్యంలో ప్రతి మండలంలోని మేస్త్రీ పని పని వచ్చి నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న ఇద్దరిని ఎంపిక చేశారు. వీరికి న్యాక్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు శిక్షణ ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్లను తక్కువ ఖర్చుతో ప్రభుత్వం నుంచి వచ్చే ఐదు లక్షలతో ఎలా పూర్తి చేయాలో ఈ శిక్షణలో అవగాహన కల్పించారు. ప్రస్తుతం ప్రభుత్వం ప్రతి ఇంటి నిర్మాణానికి పది టిప్పుల ఇసుక ఉచితంగా అందిస్తుంది. విడతల వారీగా బిల్లులు చెల్లింపు. ఇళ్ల నిర్మాణంలో పునాది పనులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శి, వార్డు అధికారులు పరిశీలించి ఫోటో తీసి సంబంధిత యాప్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం లబ్ధిదారుల బ్యాంకు ఖాతా వివరాలు నమోదు చేస్తారు. పునాది స్థాయిలో లక్ష, గోడ నిర్మాణానికి మరో లక్ష, స్లాబ్ వేసిన తర్వాత రెండు లక్షలు, మిగతా పనులు పూర్తి చేసిన తర్వాత మిగిలినవి చెల్లిస్తారు.
మండలాల్లో నమూనా. జిల్లాలో పదమూడు మండలాలు ఉండగా పదకొండు మండలాల్లో ఇందిరమ్మ ఇంటి నమూనాలు అధికారులు చేపట్టారు. వీటిలో తంగపల్లి, ఇల్లంతకుంట, ముస్తాబాద్, గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట, వీరన్నపల్లి, కొనరావు మండలం ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని పదకొండు మండలాల్లో అయితే నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. ఇవి పూర్తయిన తర్వాత వీటిని హౌసింగ్ కార్యాలయాలకు ఉపయోగించనున్నారు. ఇదండి ఈరోజు న్యూస్. ఎందుకంటే ఆల్రెడీ ఎవరికైతే మరి స్థలాలు ఉండి వారు ప్రభుత్వం వారైతే ఇల్లు కట్టుకోవడానికి మరి శాంక్షన్ అయిందో వారికి ఒక వెయ్యి ఇరవై మందికి శాంక్షన్ అయినట్టుగా మనకు ఆ యొక్క జిల్లాలో తెలుస్తుంది. మరి వాళ్ళు ముగ్గు పోసుకొని కొంతమంది అయితే రేపటి నుంచి స్టార్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు. ఇంకా కొంతమంది అయితే ము ముహూర్తాలు మంచిగా లేవని చెప్పేసి ఇంకా ముగ్గు పోయట్లేదు. మరి వారు కట్టుకోవడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి అది ఎంతవరకు మరి పోతుందో మరి ఎట్లా అని ఈ యొక్క వీడియోలో మీరు తెలుసుకున్నారు. మరి ఇల్లు లేని వారి సంగతి అయితే మనకి ఇంకా టాపిక్ రాలేదు, మరి అది ఏం చెప్పలేదు. ఆ యొక్క న్యూస్ కూడా ఇంకా మనకు అఫీషియల్గా రాలేదు. కాబట్టి ఆ న్యూస్ రాగానే మీకు ఖచ్చితంగా నేను తెలియపరుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని మీరు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.